మూడు రాజధానులకు మద్దతుగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహ కూడలి నుంచి పట్నంలోని 4 మాడవీధుల వరకు జరిగిన ర్యాలీలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. పరిపాలనా సౌలభ్యం కోసం మూడు రాజధానులు ఎంతో అవసరమని, మూడు చోట్ల రాజధానుల వలన ఎంతో మేలు జరుగుతుందని బియ్యపు మధుసూదన్ రెడ్డి అన్నారు. ఒకే దగ్గర రాజధాని ఉండటం వల్ల అభివృద్ధికి నోచుకోకపోవటమే కాకుండా ప్రజలకు తీవ్ర అసౌకర్యం ఉంటుందని తెలిపారు. అందువల్ల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందు చూపుతో మూడు ప్రాంతాల్లో రాజధాని నిర్మిస్తే అభివృద్ధి త్వరగా జరుగుతుందని భావించి ఈ నిర్ణయం తీసుకున్నారని పేర్కొన్నారు.
నిర్మించాలనుకున్నారా, మతాలు నిర్మించాలనుకున్నారా, లేకపోతే డెవలప్మెంట్ ఒకే దగ్గర పెట్టాలనుకున్నారా, ఏం చేయాలనుకున్నారు? ఒకప్పుడు మన రాజధాని కాబట్టి అందరూ ఏ ఏరియా వల్ల కర్నూలు బాగా వెనకబడిపోతుంది అటు సైడ్ ఇయ్యాలని ఉద్దేశంతో అక్కడ కోర్టు, హైకోర్టు కూడా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించే చేస్తున్నాడు ఏది చేసినా కూడా. ఎందుకని ఈరోజు 5 లక్షల కోట్లు కావాలి చంద్రబాబు నాయుడికి? ఎందుకు కావాలి 5 లక్షల కోట్లు? 10% వేసుకుంటే 50,000 కోట్లు వస్తుంది. దీన్ని తినేయాలి, కొందరే బతకాలి, ఎవరైనా పోతున్నారా పాదయాత్ర? ఇది ఎప్పుడు శని ఆ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు శని. ఎప్పుడైనా ఒక మనిషికి 3 సార్లు వస్తుంది శని. మన రాష్ట్రానికి పట్టిన దరిద్రం చంద్రబాబు నాయుడు గారు. ఇతను మార్చాలంటే జగన్మోహన్ రెడ్డి వల్ల అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్రెడీ భూస్థాపితం చేశారు. దయచేసి ప్రజలంతా.